ఈ నెల ఇరవై ఆరో తారీఖు బుధవారం నాడు జరగబోయే మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండలంలో గల శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి దేవాలయం శివరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతుంది. ఇట్టి సందర్భంగా దేవాలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీమతి అనుష మీడియాతో మాట్లాడుతూ ఇట్టి శివరాత్రి ఉత్సవాలు సోమవారం అంకురార్పణ కార్యక్రమంతో ప్రారంభమై శుక్రవారం రథోత్సవంతో ముగుస్తాయని, ఐదు రోజులు ఘనంగా జరుగుతాయని, ఈ రోజు శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు పట్టు వస్త్రాలు అందజేస్తారని తెలిపారు. స్వామివారి దర్శనానికి వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేస్తుందని, వీటికి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, విద్యుత్ శాఖ, ఆరోగ్య శాఖ, ఆర్టీసీ జగిత్యాల డిపో స్థానిక నాయకులు ముందుండి సహాయం చేస్తూ కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి పెంబట్ల కోనాపూర్ సారంగపూర్ మండలం జగిత్యాల జిల్లాకు విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున ప్రత్యేక స్వాగత సుమాంజలి. దేవాలయంలో భక్తుల కోసం చలువ పందిర్లు, మంచినీటి సదుపాయాలు, క్యూ లైన్స్, విఐపి డోనర్ అభిషేక ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని నిన్న సాయంత్రం ఇరవై నాలుగు తారీఖు సాయంత్రము అంకురార్పణ పుణ్యవచనం కార్యక్రమం జరగడం చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఏడున్నరకి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడానికి మరియు కలెక్టర్ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సార్ గారు పట్టు వస్త్రాలు తీసుకొని హాజరవుతారని అనుకుంటున్నాము. దానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు దేవాలయంలో జరుగుతున్నవి. ఇరవై ఆరు తారీఖు శివరాత్రి సందర్భంగా రెండున్నర నుండి మూడు లక్షల జనాభాని భక్తులను మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానికి తగ్గ తగ్గట్టుగా పోలీస్ శాఖ, ఎంపీడీఓ గారు, మున్సిపల్, మిషన్ భగీరథ, అలాగే ఆర్టీసీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇలా మీ అన్ని అన్ని రకాల డిపార్ట్మెంట్స్తోని సహాయ సహకారాలు వాళ్ళకి మేము అందిస్తూ వాళ్ళు మాకు సహకరించి జాతర సక్సెస్ అయ్యేలాగా అందరము కష్టపడి పనిచేస్తున్నాము. దే ప్రతి ఒక్కరూ దేవాలయానికి నిబద్ధతతో మరియు క్యూ లైన్లలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చి స్వామివారి దర్శనాన్ని మనస్ఫూర్తిగా చేసుకొని స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సోమవారం నాడు సాయంత్రం ఆరు ముప్పై నిమిషాలకు అంకురార్పణ కార్యక్రమం జరిగింది. ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు కళ్యాణ కళ్యాణం శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉన్నది. ఆ తర్వాత రేపు ప్రొద్దున మూడు గంటల నుంచి భక్ భక్తుల సౌకర్యార్థం, గ్రామ ప్రజల యొక్క సౌకర్యార్థం మూడు నుంచి ఆరు వరకు ఫ్రీ దర్శనం. ఆరు నుంచి ఇక ఎప్పుడు నడిచే విధంగా టికెట్స్ కానీ లేక మొక్కులు కానీ వారి వారి యొక్క స్తోమతను బట్టి చెల్లించుకోవచ్చు. ఎల్లుండి పారాన అన్నపూజ కార్యక్రమం బేస్తారన్నారు. శుక్రవారం నాడు పది గంటల ముప్పై నిమిషాలకు రథ రథోత్సవం, స్వామివారి రథోత్సవం. అది దేవాలయం యొక్క చుట్టూ ఒక ప్రదక్షిణం జరిగి తావుకొస్తుంది. భక్తులందరూ వాళ్ళకు చేసే సౌకర్యాలు, వాటర్ సౌకర్యం ఎలాంటి ఇబ్బంది లేకుండా మోటార్లన్నింటిని అభివృద్ధి చేసి రెండు మోటార్లు అక్కర రాకుండా అయితే కొత్త మోటార్లు కూడా ఫిట్ చేసినాం. నీరు ఒక ఎనిమిది స్థలాలలో మినీ వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసాం. వెనుక ముందు కోనేరు వద్ద ఏర్పాటు చేసినాం. విద్యుత్ శక్తి ఒక్క నిమిషం కూడా పోకుండా లైన్లన్నీ క్లియర్ చేయించి, ఇప్పుడు కూడా కరెంట్ లేకపోవడానికి కారణం లైన్లు ఇంకా కూడా క్లియర్ చేస్తుంది. ఒక ట్రాన్స్ఫారం టెంపుల్కు స్వతహాగానే ఉన్నది వెనుక. విద్యుత్ శక్తికి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఈ సాయంత్రం నుంచి. ఇప్పుడు ఉన్నది లెక్క కాకపోతే భక్తుల యొక్క సౌకర్యార్థం ఎండ ఎండ తగలకుండా సలువ పందిళ్ళ నిర్మాణం నిరుటి కన్నా నిరుడు రూపాయి అయిపోతే ఈ సంవత్సరం రూపాయి నర ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ వేయించినాం. అది కాక అదనంగా టెంట్లు కూడా వేయించినాం. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు అల్లర్లు జరగకుండా పోలీస్ శాఖ వారికి సంబంధించినటువంటి శామియానాలు టెంట్లు కూడా ముందట వేయించినాం. ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారి ఆధ్వర్యం లోపల అరవై మంది పారిశుద్ధ కార్మికులు డైలీ మూడు రోజులు రథోత్సవం అయ్యేదాకా కూడా ఇక్కడనే పనిచేస్తారు. వారికి భోజనము, టిఫిను, ఛాయ సౌకర్యాలు దేవస్థానం నిర్వహిస్తుంది. భక్తులందరూ అక్కడ కోనాపూర్ వద్ద శ్రీనివాసరావు గారి భూమి లోపల తాత్కాలికంగా బస్టాండ్ ఏర్పాటు చేసినాం. కొంచెం దూరమైన భక్తులు కోర్చుకొని స్వామివారిని దర్శించి ధన్యులు కాగలరని నా యొక్క మనవి ఇంతటితో ముగిస్తాను.